కళ్ళు చెదిరే ప్రీమియం క్వాలిటీ డ్రెస్ మెటీరియల్స్లో అద్భుతమైనటువంటి వీడియో చూపించబోతున్నానంటే ఇది మన భాను టెక్స్టైల్స్లో. అడ్రస్ కోసం ఇది మనకి జేఎన్ రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ అలాగే రిలయన్స్ డిజిటల్ మధ్యలో ఉన్న స్ట్రీట్లో ఉంటుందండి భాను టెక్స్టైల్స్. మీకు బోర్డు కూడా కనిపిస్తుంది. లేట్ చేయకుండా చూసేద్దామా మరి. హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నార్మల్గా శారీస్ ఎప్పుడు చూపిస్తూ ఉంటాం కదండి, శారీస్తో పాటు ప్రీమియం కలెక్షన్లో బ్లాక్ ప్రింట్ తోటి ప్రీమియం క్వాలిటీ cotton లో ఎక్కడైనా సరే డ్రెస్ మెటీరియల్స్ ఉంటే చూపించండి అని మన వాళ్ళు అడుగుతున్నారు. అఫ్కోర్స్ సమ్మర్ స్పెషల్ అంటే cotton ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ప్రిఫర్ చేస్తారు. అలాంటి cotton లో మీరు ఇంతకుముందు ఎక్స్పెక్ట్ చేయని క్వాలిటీ తోటి, ఎక్స్పెక్ట్ చేయని ప్రైసెస్ తోటి మంచి మంచి కలెక్షన్ డ్రెస్ మెటీరియల్స్ ఈ వీడియోలో చూపించబోతున్నానండి. బట్ వీడియో స్టార్టింగ్లో రెండు ఖాదీ స్పెషల్ శారీస్ కూడా కొత్తగా వచ్చినాయి, అవి కూడా ఒకసారి చూసేసి అప్పుడు మెటీరియల్స్లోకి వెళ్దాం. అసలు మెటీరియల్స్ ఉన్నాయండి, క్వాలిటీ, కలర్స్, ప్రైస్ కూడా never before ever after. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Back to our channel acchateluguaadapilla, నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలో జేఎన్ రోడ్ లో ఉన్నటువంటి భాను టెక్స్టైల్స్ లో ఉన్నాము. ప్రతిసారి ఇక్కడ cotton శారీస్ చాలా బల్క్ లో చూపిస్తాము. ఆల్రెడీ ఫ్యాక్టరీ వాళ్ళు కాబట్టి cotton శారీస్ అనేవి ఎలా ఉంటాయి మీ అందరికీ తెలుసు. బట్ cotton శారీస్ తో పాటు cotton dress materials కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ తీసుకొచ్చారు. అది కూడా సమ్మర్ స్పెషల్. అవి ఎలా ఉన్నాయి, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా సార్ మాట్లాడుదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ. మనకి ఇవాళ కొద్దిగా పోచంపల్లిలో వెరైటీస్ వచ్చినాయి, సారీస్ లో చూపెడదాం కొద్దిగా.
మన వాళ్ళకి ఓకే
ఇది చాలా యూనిక్ గా ఉంది, ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది.
ఓకే
ఇది లేటెస్ట్ అండి. ఇప్పుడు ఇది cotton లో వచ్చిందండి, ఇప్పుడు చందేరీలో వచ్చింది మాట అండి. ఈ ఐటమ్ అంతా కూడా చాలా యూనిక్ గా ఉంటది.
బా భలే ఉంది సార్.
పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది, సారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చిందండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటది, చాలా బాగుంటది ఐటమ్. ఇది cotton చందేరి మిక్స్డ్ అండి. ఇది రేటు కూడా ఆ ఆ చందేరి మిక్స్డ్ అండి.
pure cotton కాదు, చందేరి ఫినిషింగ్.
ఇది ఆర్డినరీ వాష్, మీరు ఎలాగన్నా వాష్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ మన దగ్గర వచ్చి రెండు వేల ముప్పై ఐదు రూపాయలు అండి.
ఓకే
మనకి లెస్ పోను మన చేతికి వచ్చేది కేవలం పదిహేడు వందల యాభై రూపాయలు. సింగిల్ పీస్ కూడా మనం కొరియర్ చేస్తామండి. చాలా యూనిక్ గా ఉంటుంది ఐటమ్ కూడా, చాలా డిఫరెంట్ ఐటమ్. ఇందులోనే మనకి
సార్, ఇవాళ శారీస్ ముందు శారీస్ చూపిద్దామని.
అవునండి, లేదండి ఒక్క రెండే ఐటమ్లు చూపెడదాం. ఇది జామ్దాని కొత్తగా వచ్చింది మేడం గారు,
ఓకే ఓకే బా భలే ఉంది సార్ శారీ మాత్రం.
చాలా బాగుంది ఐటమ్, డిఫరెంట్ ఐటమ్. దీని డిజైనింగ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి. నేను ఏదో ఒకసారి ఓపెన్ చేసి చూపెడుతున్నాను జస్ట్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
అంటే బ్యాక్ డ్రాప్ హాఫ్ వైట్ కాకుండా కలర్స్ కూడా ఉన్నాయండి.
అవునండి, చాలా బాగుంటదండి, డిఫరెంట్ ఐటమ్.
చేద్దామండి. ఇవి కూడా ప్రీమియం కలెక్షన్ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
దీన్ని మళ్ళీ డిజైన్ అంటారు దీన్ని.
ఓకే
మీకు ప్యాంట్ చున్నీ కూడా మీకు ప్లేన్ ఇస్తాడు. ఇలా చిన్నగా మీకు సైడ్ కి ఇలా బార్డర్ ఇస్తాడు, గోల్డ్ బార్డర్.
ఓకే
మీకు మొత్తం టాప్ మొత్తం ఇది లెనిన్ టైప్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
ఇది ఆ లెనిన్ టైప్ వస్తుంది.
ఓకే, లెనిన్ cotton అండి.
ఇలా ఉంటుంది మీకు టాప్ మొత్తం.
బా డిజైన్ చాలా బాగుంది.
ప్యాంట్ ప్లేన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. సేమ్ వల్లి ప్రింట్ లోనే మీకు గ్రీ కలర్ మారుతుంది.
ఓకే, బ్యాక్ డ్రాప్ మారకుండా కలర్స్ మాత్రం మారుతున్నాయి చూడండి.
ఇలా ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇలా ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇందులో త్రీ కలర్స్ వచ్చాయండి.
ఓకే, కాస్ట్ ఎలా ఉంటుంది ఇది?
ఇది ఎనిమిది వందల తొంభై నాలుగు, మీకు లెస్ పోను ఏడు అరవై పడుతుందండి ఫైనల్ రేటు.
ఏడు వందల అరవై రూపాయలు పడుతుంది.
అవును madam.
Premium dress materials Bhanu textiles కొత్తగా వచ్చిన న్యూ కలెక్షన్ చూపిస్తున్నామండి. చాలా మోడల్స్ ఉన్నాయి, బట్ ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తాం, ఒకసారి చూసేయండి.
ఒక మోడల్ ఇది. ఇది మంగళగిరి cotton వస్తుంది మేడం. ఇది మీకు టాప్ మొత్తం ప్లేన్ ఇస్తాడు.
మంగళగిరి cotton. Okay
ఓన్లీ మీకు నెక్ వరకు ఓన్లీ ఇలాగా మీకు మిర్రర్ ఇస్తాడు. ఇలాగా ఇలా కుట్టి దీంట్లో
okay dress all అబ్బా ఎంత ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా స్మూత్ గా ఉందండి, చాలా బాగుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇది ప్యాంట్ వస్తుంది. మీకు చున్నీ కూడా ఇలా డిఫరెంట్ గా ఇస్తాడు. మీకు చున్నీ మొత్తం ఇలా ప్రింట్ ఇస్తాడు.
మంగళగిరి cotton శారీస్ ఎలా ఉంటాయి ఆ టైప్ లో వచ్చింది. విత్ జరీ బార్డర్ తో వచ్చిందరికి మంచి లుక్ వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా Handlooms కదా.
ఆ హ్యాండ్లూమ్ మేడం. ఇందులో
మీకు చూపిస్తున్న డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్లు కూడా మీకు డీటెయిల్ గా చెప్తున్నాం కదండి. ఇది హ్యాండ్ మీకు హ్యాండ్లూమ్ మెటీరియల్ అనమాట. ఒక్కొక్క మెటీరియల్ ఒక్కోలా ఉంటుంది, ఏదనేది కూడా క్లియర్ గా చెప్తాము. వీటిలో కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి.
మీకు మీకు ఇందులో కలర్ కాంబినేషన్ కూడా మారుతుంది. ఇలా వస్తుంది, లైట్ డార్క్ అలా కూడా ఉంటుంది.
ఓకే, లైట్ డార్క్ వస్తే ఇలా లైన్స్ కూడా వస్తాయి. అంటే ఓన్లీ ఇలా ప్లెయిన్ అన్నా వస్తుంది, లేకపోతే అలా లైన్స్ కూడా వస్తాయి.
ఇందులో కలర్స్ మేడం.
ఓకే, ఇవేలా పడితే కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మీకు పన్నెండు ముప్పై ఐదు మేడం. మీకు లెస్ పోను వెయ్యి యాభై పడుతుందండి ఫైనల్ రేట్.
థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, pure handloom dress materials with Bhanu textiles నుంచి. ఇది కూడా హ్యాండ్లూమేనా?
ఇది హ్యాండ్లూమే మేడం. మీకు టాప్ మొత్తం ఇలా థ్రెడ్ ఇస్తాడు, చిన్న చిన్న బుటాలు.
బా
కొంచెం మీకు ఆఫీస్ వేర్ కి అలా కూడా డిఫరెంట్ గా బాగుంటాయి.
బై లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం. చున్నీ అయితే మీకు కాంట్రాస్ట్ ఇస్తాడు. చున్నీ మీకు టాప్ మొత్తం ఇదే వస్తుంది.
ఓకే
టాప్ ఇలా వస్తుంది మేడం. చున్నీ అయితే ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే,
బుట్ట ఏది ఇచ్చాడో అది ఇస్తాడు. ప్యాంట్ ఇలా చారల టైప్ ఇస్తాడు మీకు.
చాలా కానీ చాలా క్లాస్ గా ఉంది.
ఇందులో
స్ట్రైట్ కట్ ప్యాంట్ కుట్టించుకుంటే సూపర్ గా ఉంటుంది. మీరు అన్నట్టు ఆఫీస్ వేర్ కానీ క్యాజువల్ వేర్ కానీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా చాలా అఫీషియల్ గా ఉంది, చాలా బాగుంది.
డిఫరెంట్ గా ఉంటుంది మేడం. ఉంటుంది మేడం. ఇందులో కూడా కలర్స్ త్రీ కలర్స్ వచ్చాయి మేడం. ఇందులో కూడా
ఓకే, మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న కలర్ వచ్చింది, మంచి పిస్తా గ్రీన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇది కాస్ట్ వచ్చేసి మీకు వెయ్యి ఇరవై మూడు, మీకు లెస్ పోను ఎనిమిది డెబ్బై పడుతుంది మేడం.
సూపర్.
ఇది
ఎయిట్ సెవెంటీ ఫైవ్ వచ్చేసి ఫైనల్ కాస్ట్ పడుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇస్తారు. మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్స్ కి వాట్సాప్ వాట్సాప్ చేసినా కాల్ చేసినా కూడా వీళ్ళు రెస్పాండ్ అవుతారు. వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం అన్ని కూడా Handlooms చూపిస్తున్నామండి. ఎంత బాగున్నాయి చూడండి. మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి.
చాలా మంది డ్రెస్ మెటీరియల్స్ లో కూడా మంచి ప్రీమియం కలెక్షన్ అది కూడా సమ్మర్ వేర్ చూపించమని అడుగుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా the best perfect video అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు.
ఇది ప్రింటెడ్ వస్తుంది మేడం. ఇది మీకు మంగళగిరిలోనే ఇలా ప్రింట్ ఇచ్చి ఓన్లీ నెక్ డిజైన్ మటుకు ఇలా చిన్న మిర్రర్ కుట్టి వస్తుంది.
మిర్రర్ వచ్చింది.
దీని ప్యాంట్ కూడా మీకు ఇలా చార టైప్ వస్తుంది అన్నమాట.
ఓకే,
చున్నీ అయితే ఇలా వస్తుంది మేడం. ఇది
ప్యూర్ Handlooms అనేది మనకి దుపటాస్ చూస్తే తెలిసిపోతుందండి. జరీ లైన్ కానీ తర్వాత ఇవి టసల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా Handlooms కి వస్తాయి ఇలా ఎక్కువగా.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి ఇది పదకొండు యాభై మూడు, మీకు లెస్ పోను మీకు తొమ్మిది ఎనభై పడుతుందండి ఫైనల్ రేట్ అయితే.
నైన్ ఎయిటీ పడుతుంది.
అవును మేడం.
ఓకే, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారని అది గుర్తుంచుకోవాలి. హ్యాండ్లూమ్ లోనే ఇక్కత్.
ఇది హ్యాండ్లూమ్ లోనే ఇక్కడ డిజైన్ వస్తుంది మేడం. ఇది హ్యాండ్లూమ్ అనొచ్చు, దీన్ని లెనిన్ cotton కూడా అనొచ్చు. చూడండి చాలా మెత్తగా ఉంటుంది ఇది.
ఏ బా
మీరు లైనింగ్ అన్నా వేసి కుట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే బాగానే ఉంటుంది మేడం.
వితౌట్ లైనింగ్ కూడా బాగానే ఉంటాయి.
ఇది ఎక్కువ రోజులు మనాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఉంచేసుకోవచ్చు మేడం.
బట్ లైనింగ్ వేసుకుంటే ఎక్కువ రోజులు మన్నాలి అనుకుంటే వేస్తాను.
దీని
కలర్ ప్యాటర్న్ కూడా ఎంత బ్రైట్ గా ఉంది చూడండి. ఇక్కత్ డిజైన్స్ ప్యాటర్న్ బాగుంటాయి వాటిలో కూడా.
దీని చున్నీ దీని చున్నీలో ప్లేన్ ఇచ్చి ఇలా వేస్తాడు మేడం.
బా
ప్యాంట్ కూడా ప్లేన్ వేస్తాడు.
ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి కంప్లీట్ గా ఇవన్నీ కూడా ప్యూర్ Handlooms. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఇస్తారు. స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేసి ఎక్కడికైనా సరే మీ అడ్రస్ పెడితే గ్యారంటీగా ఇస్తారు. సో
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇదొక కలర్, ఇదొక కలరు
ఓకే, స్కై బ్లూ ఆరెంజ్ కూడా ఏది పడితే ఒకదాని మించి ఒకటి చూడండి.
ఇలా ఉంటుంది మేడం.
కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా క్లాసీగా ఉన్నాయి. Pure ikat handloom dress material ని ప్రైస్ చెప్పండి.
దీని కాస్ట్ వచ్చేసి ఇది పన్నెండు ముప్పై ఐదు మేడం. మీకు లెస్ పోను వెయ్యి యాభై పడుతుంది అండి ఫైనల్ రేటు.
థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది.
ఒక మోడల్ మేడం ఇది. ఇది బాందిని ఇస్తాడు.
బా
ఇది మీకు మీకు ఇది టాప్ వచ్చేసి మీకు ప్లేన్ ఇస్తాడు.
అసలు ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
మీకు ఇలా నెక్ మొత్తం డిజైన్ ఇస్తాడండి. ఇది థ్రెడ్ అండి ఇది మొత్తం.
నెక్ వర్క్ కూడా చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ మనకు విచ్చి దారాలు ఉంటాయి కదా, వాటితో చేసిన వర్క్ చాలా క్లాసీగా ఉంది చూడండి ఒకసారి. కలర్ ఎంత బాగుందో, మంచి కాకి కలర్ అండి అసలు.
ఇది టాప్ మేడం. ఇది
టాప్ మనకి ప్యాటర్న్ వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ వరకు అలా డిజైన్ వచ్చింది. దీనికి బాటమ్ దుపట్టా కూడా చూపించండి.
మీకు ప్యాంట్ అయితే సెల్ఫ్ ఇస్తాడు. ఇదైతే కాంట్రాస్ట్ వస్తుంది దుప్పట్టా మీకు ఇలాగా ప్యూర్ మేడం.
వా, ప్యూర్ బాందిని డిజైన్ తో వచ్చింది చూడండి.
ఇది
అసలు డ్రెస్సే బాగుంది, దుపట్టా కోసం పర్టికులర్ గా కొనుక్కోవచ్చేమో అంత బాగుంది. చాలా చాలా బాగుంది అసలు చూడండి. ఇది ప్యూర్ డిజైన్ కూడా మీకు డిజైన్ బాందిని డిజైన్ కాదండి, వర్క్ కూడా బాందిని వర్కే. మనకి ఇది ఐరన్ చేయించుకుంటే కరెక్ట్ గా వచ్చేస్తుంది, నార్మల్ గా వచ్చేస్తుంది.
నార్మల్ గా వచ్చేస్తుంది మేడం ఇది.
అసలు కలర్ ఎంత బాగుందో చూడండి, క్లాసీ కలర్. నెక్స్ట్
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం. ఇదొక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ అండి.
ఓకే, వా అంటే బ్రైట్ కలర్స్ ఉన్నాయి, డీసెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. అసలు ఇది ఎలా ఉందో చూడండి, దుపట్టాస్ కోసమే తీసుకోవచ్చు. భలే ఉన్నాయండి అసలు. ఇవి ఎలా పడతాయండి కాస్ట్?
ఇది కాస్ట్ ఇది ఇరవై నాలుగు ముప్పై ఐదు మేడం. మీకు రెండు వేల డెబ్బై పడుతుందండి. ఇది
టూ జీరో సెవెన్ జీరో పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ cotton మీద మనకి నెక్ వర్క్ అంతా కూడా సేమ్, ఇదంతా కూడా మనకి విచ్చి దారాలతో ఈ వర్క్ మనకి చాలా ఫేమస్ అండి. అలాగే కాస్ట్లీ కూడా మనకి not work వస్తుంది కదా, ఆ టైప్ ఆఫ్ థ్రెడ్ తో చేశారు. మెయిన్ గా దుపట్టాస్ అయితే హైలైట్, సూపర్ సూపర్, చాలా బాగున్నాయి. టూ జీరో సెవెన్ జీరో పడతాయండి ఇవి. నెక్స్ట్ చూద్దాం.
దీన్ని బాటిక్ డిజైన్ అంటారు మేడం. ఇది పెన్ బాటిక్ అనొచ్చు, బాటిక్ అనొచ్చు.
ఓకే,
మీకు ఓన్లీ టాప్ వచ్చేసి మొత్తం మీకు డిజైన్ ఉంటుంది అన్నమాట.
ఇది కూడా హ్యాండ్లూమేనా?
ఇలా హ్యాండ్లూమ్ కాదు మేడం, cotton అండి ఇది.
cotton మీద బాటిక్ ప్రింట్స్, ప్యూర్ cotton.
cotton మీద బాటిక్ మీకు. అవును మేడం, pure cotton. ఇది ఫ్రంట్ వస్తుంది డిజైన్ మీకు బ్యాక్
మనకి pure cotton లో హండ్రెడ్ కౌంట్ వస్తాయి కదండి, ఆ ఫ్యాబ్రిక్ ఇది.
ఆ ఫ్యాబ్రిక్ మేడం. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇస్తాడు అనమాట, ప్లేన్ కాకుండా ఇలా ఇస్తాడు అనమాట డిజైన్ డిజైన్ ఇచ్చాడండి.
ఓకే, ప్లెయిన్ వదిలేయకుండా డిజైన్ ఇచ్చాడు, బాగుంది. వీటికి బాటమ్ దుపట్టాస్ కూడా ఎలా ఉన్నాయో చూపించండి.
బాటమ్ దుపట్టా కూడా మీకు సేమ్. ఇందులో మీకు డబుల్ కలర్ ఇచ్చాడు కాబట్టి ఏ కలర్ ఇచ్చాడో ప్యాంటు చున్నీ ఆ కలరే ఇస్తాడు.
ఓకే
ఇలాగా ఇలా ఉంటుంది మేడం.
ఓకే, లోపల ఫ్లోరల్ థీమ్ తోటి కంప్లీట్ గా వచ్చింది. దుపట్టా భలే ఉందండి. అఫ్ కోర్స్ అన్ని బాగున్నాయి అనుకోండి. వీటి ప్రైస్ రేంజ్ కూడా చెప్పండి.
ఇది తొమ్మిది వందలు మేడం. ఇది మీకు ఏడు అరవై పడుతుందండి.
సెవెన్ సిక్స్టీ పడుతుంది ఫైనల్ ప్రైస్ వచ్చేసి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారండి. వీటిలో కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్స్ కూడా చూడండి మేడం, ఇవి కూడా బాగుంటాయి, డిఫరెంట్ గా ఉంటాయండి కలర్స్ కూడా ఇందులో. ఈ colour combinations madam.
Okay okay super super. Seven sixty final price పడుతుంది.
అవును మేడం, బాందిని డిజైన్ అన్నమాట ఇది.
ఓకే, అదే ప్రీమియం క్వాలిటీ cotton మీద బాందిని ప్రింట్,
బాందిని మేడం,
ప్రింట్ మార్పండి. ఇందాక మనం బయటకు చూసాము, ఇది వచ్చేసి
బాటిక్ చూస్తే బాందిని వస్తుంది.
బాగుంది.
మీకు ఫ్రంట్ డిజైన్ ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా దీనికి ఇలా బుటా ఇస్తాడు అనమాట. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, వా సూపర్.
ఈ ప్యాంటు చున్నీ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట, సింగిల్ కలర్ కాకుండా.
ఓకే
దీని కలర్ కాంబినేషన్ అయితే ఇది మేడం.
ఓకే, బాటమ్ వేరే కలర్ ఇచ్చి రెండు కలర్ కాంబినేషన్ లో దుపట్టా ఇచ్చాడు.
రెండు అవును మేడం, ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి. ఇలా ఉంటుంది మేడం, రెడ్ కి గ్రీన్ ఆ టైప్ లో ఉంటాయి అన్నమాట కలర్స్ ఇలాగా.
ఓకే ఓకే, బ్లూకి ఆరెంజ్, అబ్బా ఇది బాగుంది. అఫ్ కోర్స్ ఏదాని దాని మించి ఒకటి ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే pure hundred one twenty count fabric అండి, cotton. దాంట్లో మనకి ఇలా బాందిని ప్రింట్ వచ్చాయి.
దీని కాస్ట్ తొమ్మిది ఇరవై తొమ్మిది మేడం, మీకు ఏడు తొంభై పడుతుందండి ఫైనల్ రేటు.
ప్రైస్ సెవెన్ నైన్టీ పడుతుంది ఫైనల్ ప్రైస్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారు.
అవును మేడం,
నెక్స్ట్ ఐటమ్ ఇదేంటండి?
ఇది కూడా కాటనే మేడం. ఇది cotton మీద మీకు జకాడా టైప్ ఉంటుంది అన్నమాట. ఇది Design అవును జకాడా వస్తుంది.
Design jacquard.
సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు అనమాట. బ్లాక్ ప్రింట్ మీద మీకు సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు. మీకు టాప్ మొత్తం ఇలా బుటా వస్తుందండి. మీకు ఇది కింద బార్డర్ వస్తుంది మేడం.
Okay
ఇది మీకు pant కింద బార్డర్ ఏది ఇచ్చాడో కలర్ అదే ఇస్తాడు.
okay
కానీ చందేరి చున్నీ ఇస్తాడు మీకు, చందేరి cotton చున్నీ వస్తుంది చిన్నగా బార్డర్ ఇచ్చి.
okay, with zari border కూడా ఇచ్చాడే.
అవును మేడం, జరీ బార్డర్ వస్తుంది. అందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం మీకు.
మీకు cotton లో కూడా హ్యాండ్లూమ్ కాటనే దొరుకుతుందండి ఇక్కడ. ప్రీమియం cotton అయినా మీకు ఇక్కడ చూపించే ఏ మెటీరియల్ అయినా ఇప్పటి వరకు చూపించే అన్ని కూడా హ్యాండ్లూమ్సే, కాటన్స్ తో సహా. అసలు వైలెట్ భలే ఉందండి.
ఇలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం ఇందులో మీకు.
ప్రైస్
ఇది ఇది వెయ్యి డెబ్బై ఒకటి మీకు తొమ్మిది పది పడుతుంది madam final rate.
Nine ten వచ్చేసి ఫైనల్ ప్రైస్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారు. స్క్రీన్ మీకు ఏది కావాల్సినా సరే కాల్ చేసినా వాట్సాప్ చేసినా స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్స్కి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఇస్తారు.
ఇది కాటనే మేడం. ఇది కూడా మీకు cotton మీద ఇలా మిర్రర్ వస్తుంది అన్నమాట. మిర్రర్ కుట్టించన్నమాట.
ఓకే,
ఇది బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇది ఇది పైన అయితే నెక్ డిజైన్ వస్తుంది ఇలాగా.
ఓకే
మీకు కింద మొత్తం ఇలా ఇలా ఇస్తాడు మేడం.
ఓకే
మీకు ప్యాంట్ సేమ్ మీకు నెక్ ఏది ఇచ్చాడో సేమ్ మీకు ప్యాంట్ కూడా అదే డిజైన్ ఇస్తాడు అనమాట, కలంకారీ డిజైన్.
ఓకే
చున్నీ మట్టుకు మీకు షిఫాన్ చున్నీ ఇస్తాడు మేడం. ఇలా డబల్ షేడ్ వస్తుంది, బ్లాక్ ప్రింట్ మేడం.
ఇవంతా కూడా బ్లాక్ ప్రింటే కదా?
ఇదంతా కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుందండి.
చాలా మంది బ్లాక్ ప్రింట్ లో డ్రెస్ మెటీరియల్స్ కూడా అడుగుతున్నారు కదండి, అది కూడా ప్రీమియం క్వాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ భాను టెక్స్టైల్స్ వస్తే మీకు దొరికేస్తాయి అవి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఇది ఇదో కలర్ కాంబినేషన్ మేడం, ఇదో కలర్ కాంబినేషన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి వెయ్యి డెబ్బై ఒకటి, మీకు తొమ్మిది పది పడుతుంది madam final rate.
Nine ten పడుతుంది.
ఇది cotton వస్తుంది. cotton మీద మీకు మిర్రర్ కుట్టించి దాని మీద ఇలా థ్రెడ్ జెరీ లైన్స్ వస్తుంది అన్నమాట ఇలాగా. ఇది మొత్తం కూడా థ్రెడ్, ఆ థ్రెడ్ అండి.
ఓకే, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్.
ఇది మీకు వాష్ మిషన్ వేసినా పోవడం కానీ అలా అయితే ఉండదు మేడం, గ్యారంటీ. ఇది అయితే మీకు ఓపెన్ చేస్తాను ఒకసారి చూడండి. మీకు టాప్ మొత్తం ఇలా వస్తుంది అనమాట.
వా,
టాప్ ఇలా వచ్చి మీకు బ్లాక్ ప్రింట్లు అక్కడెక్కడ ఇక్కడ ఇస్తాడు.
కంప్లీట్ గా ఇది థ్రెడ్ అండి, ఎంబ్రాయిడరీ వచ్చింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, వీవింగ్ కూడా కాదు, థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
అవును మేడం. మీకు కింద కలర్ అయితే ఏదైతే ఇచ్చాడో మీకు బోటం కూడా అదే ఇస్తాడో. మీకు చున్నీ ఇలా సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. ఇలా షిఫాన్ చున్నీ ఇచ్చి సెల్ఫ్ ఇస్తాడు అనమాట.
Okay, super.
దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి మేడం. ఇదో
Cotton కావాలి, అఫీషియల్ గా కట్టుకోవాలి, మనకి కంఫర్టబుల్ గా కూడా ఉండాలి, ట్రెండీగా ఉండాలి అంటే భాను టెక్స్టైల్స్ లో డ్రెస్ మెటీరియల్స్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చండి. మీరు సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఇస్తారు కాబట్టి ఆన్లైన్ లో కూడా మీరు వీటిని పర్చేస్ చేసుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చేసి మీకు వెయ్యి డెబ్బై ఒకటి, ఇది కూడా మీకు తొమ్మిది పది పడుతుంది మేడం. ఇది కూడా
నైన్ హండ్రెడ్ అదే నైన్ టెన్ పడుతుంది.
ఇది ఒకటి చూడండి మేడం. ఇందాక మీకు జిగ్ జాగ్ లైన్స్ చూపించాము, ఇది మీకు స్ట్రైట్ వస్తుంది అన్నమాట డిజైన్.
ఓకే, ఇది ఇది ఎంబ్రాయిడరీ కదండి, వీవింగ్ లోనే వచ్చింది.
ఇదైతే ఆ వీవింగ్ లోనే వచ్చింది మేడం.
ఓకే
ఇదైతే అక్కడక్కడ కూడా ఇలా మీకు కొంచెం పెద్ద బుట్ట ఇస్తాడు అనమాట.
ఓకే, వా,
దీనికి కూడా మిర్రర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది
సూపర్ సూపర్, చాలా క్లాస్ గా ఉందండి.
ఇలా వస్తుంది మేడం. ఇది
White and grey ash, dark ash, మనకి బ్లాక్ అని చెప్పలేము, ఇది డార్క్ యాష్ వచ్చింది, చాలా బాగుంది చూడండి.
దాని ప్యాంట్ కూడా దాని ప్యాంట్ కూడా మీకు ఇలా బ్లాక్ ఇస్తాడు మీకు ప్యాంట్ కూడా.
మెటాలిక్ బ్లాక్, మెటాలిక్ బ్లాక్ లో వచ్చింది. ఓకే, సెల్ఫ్ కలర్ లో బ్లాక్ ప్రింట్.
అవును మేడం. మీకు చున్నీ కూడా ఇలా వస్తుంది అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మేడం, కలర్ కాంబినేషన్స్. ఇది ఒక colour combination madam.
Below thousand rupees లో ప్రీమియం క్వాలిటీలో పక్కాగా cotton లో పార్టీ వేర్ లా కనిపించే మొత్తం డ్రెస్ మెటీరియల్స్ కావాలి, చాలా క్లాస్ గా కంఫర్టబుల్ గా ఉండాలి అంటే క్లాస్ ఉండాలి, కంఫర్టబుల్ గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. ఇవి ఓన్లీ భాను టెక్స్టైల్స్ లో మాత్రమే దొరుకుతాయి మన రాజమండ్రిలో.
ఇది కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ మేడం.
నెక్స్ట్
మీకు ఇందాక చెప్పాను కదా తొమ్మిది పది పడుతుంది, సేమ్ కాస్ట్ మేడం.
నైన్ టెన్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఇదేంటి కోట?
ఇది ఇది కోటా మేడం. ఇది cotton కోట వస్తుంది. ఇది అయితే విత్ లైనింగ్ మేడం. మీకు ఇందాక దాకా మీకు చూపించిన వితౌట్ లైనింగ్ మాట. దానికి లైనింగ్ రాదు, దీనికి లైనింగ్ ఉంటుంది మాట.
ఓకే,
ఇది మీకు కింద బార్డర్ మీకు కలంకారీ ఇస్తాడు మీకు కలంకారీ ప్యాటర్న్.
కోటా లవర్స్ కి మంచి ట్రీట్ అండి డ్రెస్ మెటీరియల్స్. అసలు చూడండి ఎంత క్లాస్ గా ఉన్నాయో.
ఇలా బ్లాక్ ప్రింట్ మీద కలంకారీ ఇస్తాడు మేడం. మీకు ప్యాంట్ కూడా ఇలా కలంకారీ వస్తుంది మేడం. ఇది మీకు చున్నీ వచ్చేసి ఇలా
ఓకే, మీకు పటియాలకైనా బాగుంటాయండి, స్ట్రైట్ కట్స్ కైనా కూడా బాగుంటాయి. మనం మన అభిరుచిని బట్టి స్టిచ్ చేయించుకోవచ్చు. బట్ అసలు ఎంత బాగుందో చూడండి. దుపట్టా మాత్రం కంపల్సరీగా షిఫానే వస్తుంది. Pure cotton cotton dress material with block print, Kalamkari design.
ఇందులో ఇందులో కలర్స్ ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
అమ్మ బాబాయ్, ఒక దాంట్లో ఇన్ని వేరియేషన్సా?
ఒకసారి చూడొచ్చు మీరు.
Okay
ఇలా ఉంటాయండి colour combinations.
okay, orange blue combinations. బా, ఇది బాగుంది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా cotton cotton dress material. Madam ఇది ఎలా పడుతుంది కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి పదమూడు పద్దెనిమిది మేడం. మీకు పదకొండు ఇరవై పడుతుందండి ఫైనల్ రేటు.
ఫైనల్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ట్వంటీ పడుతుంది. సింగిల్ పీస్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఇస్తారు. మీరు ఇక్కడ ప్రీమియం లో మనకి ఓన్లీ Handlooms, ఓన్లీ cotton మాత్రమే కాదండి, ఫ్యాన్సీగా కట్టుకోవాలి, ప్రీమియం కలెక్షన్ లో కావాలి అనుకునే వాళ్ళకి జార్జెట్ లో కూడా సేమ్ బ్లాక్ ప్రింట్ తో మంచి మంచి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. ఒకసారి చూసేద్దాం.
ఇది మీకు ఇలా వస్తుంది మేడం.
ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్. అసలు మీకు ఇది కూడా కౌంట్ చెప్పలేకపోతున్నాను నేను, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది మనకి.
ప్యాంట్ మీకు చందేరి ఇస్తాడు మీకు, చందేరి cotton టైపు.
ఓకే,
ఇది షిఫాన్ చున్నీ ఇస్తాడు మేడం. ఇది కూడా మీకు డబుల్ అవును డబుల్ షేడెడ్ ఎలా వస్తుందండి చున్నీ కూడా.
షిఫాన్ చిన్ని డబుల్ షేడెడ్ వస్తుంది.
ఇందులో
సేమ్ ప్రింట్స్ మీరు cotton లో మాత్రమే కాకుండా జార్జెట్ లో ఫ్యాన్సీగా కావాలి అనుకునే వాళ్ళు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి మన భాను టెక్స్టైల్స్. ఇవన్నీ కూడా సమ్మర్ కోసం స్పెషల్ గా వచ్చిన డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ చూపిస్తున్నాం ఇవాళ వీడియో మొత్తం.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం. ఇందులో ఇలా వస్తాయండి కలర్ కాంబినేషన్స్. ఇది కాస్ట్ వచ్చేసి ఇది పదకొండు ఎనభై ఎనిమిది, మీకు వెయ్యి పది పడుతుంది మేడం.
థౌజండ్ టెన్ పడుతుంది.
అవునండి. ఇందులోనే మీకు ఎక్కువ కాస్ట్ లో కూడా ఉంటుంది, అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ రేంజ్ లో కూడా ఉంటాయి.
ఓకే, ఆ రేంజ్ లో కూడా చూద్దాం. అంటే ప్రీమియం లో కూడా ఇంకా అంతకు మించి ఎవరైనా సరే ఏదైనా ఒక డ్రెస్ చూసినప్పుడు ఇంకా మంచి ఇంకా మంచి ఆలోచిస్తారు చూస్తారు. అలాంటి వాళ్ళకి ప్రీమియం కొలది ఇంక ఇది వన్ ఇది వన్ ట్వంటీ కూడా కాదేమో, ఇంకా అంతకు మించి.
కానీ అంతకు మించి అండి ఇది కాస్ట్ అయితే ఇది ఇరవై ఒకటి చిల్లర మేడం. ఇది ఇరవై ఒకటి పద్దెనిమిది. మీకు ఇందాక మీకు పదకొండు ఆ రేంజ్ లో చూపించాను.
అవును,
ఇది ఇరవై ఒకటి ఆ కాస్ట్ మేడం. మీకు ఇది కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందలు పడుతుంది మేడం. ఇది పద్దెనిమిది వందలు పడుతుంది.
ఫైనల్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందలు పడుతుందండి. ప్యూర్ జార్జెట్ స్మూత్ ఫ్యాబ్రిక్.
దీని దీని మీద అలాగా మీకు ఇలా మిర్రర్ కూడా ఇచ్చాడు మీకు ఇలాగా mirror work type.
Okay, మీకు ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ కూడా తెలుస్తుంది చూడండి ఒకసారి. అసలు ఎంత స్మూత్ గా ఉందంటే ఈ డ్రెస్సులు కుట్టించుకుంటే నార్మల్ డ్రెస్సెస్ లో ఫ్యాన్సీగా కనిపించమేమో అనిపిస్తుంది, అంత బాగున్నాయి డ్రెస్సెస్.
అందులో అందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి.
ఇది ఒకటి బాగుంటది కలర్ కాంబినేషన్.
అసలు ఆరెంజ్ మట్టి కలర్ అనేది చాలా డిఫరెంట్ కాంబినేషన్. అది చాలా వాటిలో కనిపించింది నాకు ఇప్పుడు వరకు చూసినట్లు.
ఇది ఒక కలర్ కాంబినేషన్ మేడం.
వా వా సూపర్.
ఇది కూడా చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది మేడం.
ట్రెండీ కలర్ కి పింక్ కాంబినేషన్ వచ్చింది.
ఇదైతే బాటిక్ డిజైన్ ఇస్తాడండి. మీకు ఇందాక చూపించిన బ్లాక్ ప్రింట్ టైప్ చూపించాను నేను. ఇది బాటిక్ వస్తుంది మేడం.
అవును, ఇదేమో బాటిక్ డిజైన్.
ఇలా ఉంటాయండి.
మనకి డిజైన్స్ నచ్చాలండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ లో ఉన్నాయి. బట్ చాలా బాగున్నాయి చూసారా, సూపర్, చాలా బాగుంది ఇవన్నీ కూడా. ఇవి ఎలా పడతాయి? ఇది ట్వంటీ ఇరవై ఒకటి ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ ఫైనల్ ప్రైస్ పడుతుంది.
సేమ్ కాస్ట్ మేడం, ఇరవై ఒకటి పద్దెనిమిది పద్దెనిమిది వందలు పడుతుందండి. అవును మేడం.
చూసారు కదండి, cotton లవర్స్కి ఖచ్చితంగా ట్రీట్ అని చెప్పొచ్చు. డ్రెస్ మెటీరియల్స్ ప్రీమియం క్వాలిటీలో బ్లాక్ ప్రింట్ తోటి అలాగే బాటిక్ ప్రింట్ తోటి కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపించాను. అవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోయినాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారండి. స్క్రీన్ మీద ఉన్న రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా మీరు కాల్ ఆర్ వాట్సాప్ ఏదైనా చేయొచ్చు. ఎక్కడి వరకైనా షిప్పింగ్ ఇస్తారు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe.